నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు కంచి కామాక్షి అమ్మ ఆలయము చూపిస్తానండి. ఇదంతా లోపల అమ్మవారి నాభిస్థానం ఉన్న ప్రదేశము కంచి క్షేత్రం. కా అంటే బ్రహ్మశక్తి, మా అంటే విష్ణుశక్తి. దక్షిణ భారతదేశంలో కంచి ప్రధాన పుణ్యక్షేత్రాలలో ఒకటి. కామాక్షి దేవతకు అంకితం చేయబడిన పురాతన హిందూ దేవాలయం అండి ఇది. ఆదిపరాశక్తి యొక్క అత్యున్నత అంశాలలో ఒకటి. తమిళలో కామాక్షి అమ్మన్ కోయిల్ ఆలయము కామాక్షి నాయక్ కోవిల్ అని పిలుస్తారు. కోవిల్ అంటే తెలుగులో ఆలయము అని అర్థం. ఇది చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరము కాంచీపురం. ఇక్కడ జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రము ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో కామాక్షిదేవి ఉత్సవమూర్తిని మేల్కొల్పి నైవేద్యము సమర్పించి హారతి ఇచ్చి ఉత్సవమూర్తిని పల్లకిలో ప్రదక్షిణంగా ఆలయంలోకి తీసుకువస్తారు. కామాక్షిదేవి ఇక్కడ 5 రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మంటపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూలదేవతగా పరిగణిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే 4 రూపాలు ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. ఈ మంటపంలో 4 గోడలను 4 వేదాలుగా, 24 స్తంభాలను గాయత్రి మంటపంలోని 24 అక్షరాలుగా భావిస్తారు. రోజుకు 3 సార్లు అభిషేకము నిర్వహిస్తారు అమ్మవారికి. ఇది కోనేరు అండి. లోకంలో పుట్టిన వారందరూ కూడా ఆమె బిడ్డలే. ఐశ్వర్యం కావాలన్నా, సరస్వతి కటాక్షం కావాలన్నా ఆమె ఎదురుగా నిలబడి మన కష్టం చెప్పుకుంటే మన కోర్కెలు తీర్చే అమ్మ. కోనేరు చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ 4 వీధుల్లో 4 గోపురాలు ఉంటాయండి. చాలా ఎత్తుగా ఉంటాయి. అక్కడంతా ప్రసాదం తిని ఇటు తిరుక్కుని మనము వస్తాం. అమ్మ సరస్వతి శక్తి, లక్ష్మీ శక్తి, పార్వతీ శక్తి, 3 శక్తులు ఉన్న మూలపటం. ఆర్తిగా మనము ఏమి అడిగినా ఇవ్వగలిగే శక్తి అమ్మవారికి ఉంది. విశాలమైన ప్రాంగణము.